Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. మేడారం జాతరకు వచ్చే VIPల వాహనాలే రావాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక సూచన చేశారంట. అసలు ఏంటో చూద్దాం వివరంగా. మేడారం జాతరకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునే VIP భక్తులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. భక్తులు ములుగులో తమ ప్రైవేట్ వాహనాల్లో పార్క్ చేసి బస్సుల్లో మేడారం రావాలని సూచించారంట. మేడారం జాతరకు ఏర్పాట్లు పూర్తి VIP భక్తులకు మంత్రి పొంగులేటి కీలక సూచనలు ములుగు నుంచి బస్సులో రావాలని సూచన చేశారంట. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ఎవరు ట్రాఫిక్ రద్దీ నెక్స్ట్ ఇలాంటివి ఏమి ఉండకుండా సో చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. అసలు ఏంటో చూద్దాం. తెలంగాణ కుంభమేళ మేడారం మహాజాతరకు సర్వం సిద్ధమైంది. ఈ నెల 21 నుంచి 24 వరకు జరిగే జాతరకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మేడారం వచ్చేందుకు ప్రత్యేకంగా బస్సుల్లో, ట్రైన్ తో పాటు హెలికాప్టర్ ప్రయాణం సదుపాయాన్ని కూడా కల్పించారండి ఈసారి. మేడారం జాతర ఏర్పాట్లకి ఇవాళ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరో మంత్రి సీతక్కతో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన పొంగులేటి జాతరకు ఎన్ని లక్షల మంది వచ్చినా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. మేడారం జాతరకు వచ్చే భక్తులకు సౌకర్యార్థం వివిధ ప్రాంతాల నుంచి సరిపడా స్పెషల్ బస్సులను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఇప్పటి వరకు 17 కోట్ల మంది మహిళలు జీరో టికెట్తో TSRTC బస్సులో ప్రయాణించారని, మేడారం జాతరకు వచ్చే మహిళలకు కూడా బస్సులో ఫ్రీ జర్నీ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారంట. సో మేడారం జాతరల పర్యవేక్షణ కోసం IAS IPS అధికారులు కూడా నియమించామని తెలిపారంట. మొత్తానికి ఏంటంటే మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే మేడారం జాతర VIPలకు వాహనాలు రావాలని. ఇప్పుడు ఈ జాతర ఏషియా ఖండంలోనే చాలా పెద్ద జాతర. సుమారు 2 ఏళ్ళకి ఒకసారి జరిగే మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకి సో చాలా మంది రాష్ట్రమే కాదు దేశ అలానే ప్రపంచ నలుమూలలో ఉన్న తెలుగు ప్రజలు సైతం ఈ జాతరకు వచ్చి వాళ్ళు దర్శనం చేసుకుంటారు. సో VIP భక్తులు కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం దూరం వచ్చి బస్సు ఫెసిలిటీ యూస్ చేసుకోవాలని చూసారు. సో IAS IPS అధికారులు కూడా పర్యవేక్షణ ఉన్నారు. సో ఈ మహాలక్ష్మి పథకం కింద సుమారు 18 కోట్ల మంది లేడీస్ ఇప్పటి వరకు యూస్ చేసుకున్నారంట. సో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని, అలానే సమ్మక్క సారలమ్మ ఈ జాతరలకు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ బస్ ఫెసిలిటీ మహాలక్ష్మి పథకం వాళ్ళకి వర్తిస్తుందని తెలిపారు. సో జాతరని మంచిగా సెలబ్రేట్ చేసుకుని ఎవరు మిస్యూజ్ చేయకండి. కొంచెం ప్రభుత్వం బాగానే సెక్యూరిటీ ఇచ్చింది, ఇంకా మంచిగా ఏమైనా నిర్ణయాలు తీసుకోండి, జాతరని విజయవంతం చేయండి. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. అద్భుతం అంటే అద్భుతం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.